తిరుమల క్షేత్రంలో అమ్మవారు గ్రామదేవత, తిరుమల క్షేత్రానికి గ్రామదేవత ఈమె. ఈ బాట గంగమ్మ అనే పేరు ఎట్లా వచ్చిందంటే, ఆకాశ గంగకు పాప వినాశనానికి నడిచి వెళ్ళే దారి ఇది. ఈ దారి గుండా వెళ్ళి ముగ్గురు అర్చక స్వాములు మూడు బిందెలతో నీళ్లు తీసుకొని వచ్చి స్వామివారి కైంకర్యానికి వినియోగిస్తారు. ఈ దారి గుండా వాళ్ళు వెళ్ళేటప్పుడు, అంటే ఒకానొక కాలంలో ఇదంతా దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకు తోడుగా ఒక శక్తి వచ్చేదట. తిరిగి గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ శక్తి అంతర్ధానం అయిపోయేది. ఒకానొక సందర్భంలో వాళ్ళు గమనిస్తే రావి చెట్టు కింద అమ్మవారు స్వయంభూగా వెలిసిందట. అందుకు దారిలో వెలిసిన అమ్మవారు కాబట్టి ఈమెను బాట గంగమ్మ అని పిలుస్తారు. తిరుమల క్షేత్రానికి గ్రామ దేవతగా కొలువై ఉంది అమ్మవారు. వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ నాలుగు దిక్కుల ఇంట ఈ తిరుమల క్షేత్రంలో నాలుగు దిక్కుల నాలుగు వైపులా నలుగురు గ్రామదేవతలు కొలువై ఉన్నారు. వారిలో ఈమె బాట గంగమ్మ అని, కౌస్తుభము దగ్గర పాచికాల్వ గంగమ్మ అని, అలిపిరి మెట్లెక్కిన తర్వాత బాలగంగమ్మ అని, ఏటీసీ కార్ పార్కింగ్ అనే చోట రాజరాజేశ్వరి అమ్మవారు. ఈ విధంగా నాలుగు దిక్కుల నలుగురు అమ్మవార్లు కొలువై ఉన్నారు. అంతేకాకుండా తరిగొండ వెంగమాంబ స్వామి కైంకర్యానికి తులసి పూలు పండించడం కోసం గంగను గూర్చి తపస్సు చేసిందట. అప్పుడు గంగ స్వయంభూగా ఉద్భవించిందని స్థల పురాణం. ఆ గంగ ఉద్భవించినటువంటి ప్రదేశాన్నే తరిగొండ వెంగమాంబ పుష్కరిణి అంటారు. ఈమె బాట గంగమ్మ చాలా సత్యదేవత. కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరుస్తుంది అమ్మ.